Hello friends, welcome to my channel CM Cooking Vlogs. Tirupati వెళ్ళిన తర్వాత తిరుమలలో వెళ్ళేటప్పుడు దారిలో స్వామివారిలో గుడికి లోనికి వెళ్ళేటప్పుడు గరుడ వాహనుడు ఎదురయ్యాడు. తరువాత మేము లోనికి వెళ్ళేటప్పుడు వెంకటేశ్వర స్వామి గోపురం అన్నమాట. అంటే అట్లా శంకు చక్రం ఒకటి ఇంకో చేతిలో ఉంటుంది కదా స్వామివారికి. సో అలా వెళ్తుండగా రైట్ సైడ్లో మాకు కొండపైన నామవాలు కనిపించింది స్వామివారి. ఎంత బాగుందో అసలు, చూడ చక్కగా అనిపించింది ముచ్చటగా. తర్వాత మేము దారిలో వెళ్ళేటప్పుడు రథం ఒకటి కనబడింది. ఆ దృశ్యాన్ని కూడా వీడియో తీశాను చూడండి. ఇది మేము పైకి వెళ్ళటానికి అనమాట, కారులో వెళ్ళాము. సో ఈ వే మొత్తం పైకి వెళ్ళటానికి, కానీ చాలా బాగుంది వ్యూ. పగలైతే ఇంకా. మరిన్ని తిరుపతి వీడియోస్ పోస్ట్ చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి రూమ్స్కి టికెట్ ప్లస్ కీస్ ఇచ్చేవన్నమాట. మేము తీసుకొని రూమ్.